హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈసారి మాత్రం పెన్షన్లు అనేది కూడా ఈ విధంగా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా లిస్టులో ఉన్నవారికి, స్లిప్పులు ఉన్నవారికి మాత్రమే పెన్షన్ అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీపై సీఎం చంద్రబాబు సర్కారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు, గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పంపిణీ చేశారు. అదేవిధంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను నిర్వహించాల్సిన అవసరం ఉండింది, కానీ వాలంటీర్లు మాత్రం నిర్వహించలేదు. ఈ మేరకు బాధ్యతలు అనేది కూడా సచివాలయ ఉద్యోగుల ద్వారా అయితే జూలై నెలలో పెంచిన మొత్తంతో కలిపి 7,000 రూపాయలను 1వ తేదీనే సచివాలయ ఉద్యోగుల ద్వారా దాదాపు పంపిణీ పూర్తి చేసింది. వాలంటీర్ల సాయం లేకుండా సచివాలయ ఉద్యోగులే పంపిణీ చేశారు. అలాగే వాలంటీర్లు లేకుండానే ఆగస్టు 1వ తారీఖున కూడా ప్రభుత్వ సచివాలయ ఉద్యోగుల ద్వారానే 99% అయితే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించిన సెర్ఫ్ సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. పలు కారణాలతో 1వ తారీఖున పంపిణీ చేయలేని వారికి మరుసటి రోజు అందించాలన్నారు. సచివాలయ ఉద్యోగులతో పాటుగా స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సీఎం చంద్రబాబుకు ఇదివరకే ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా అయితే ఈ నెల 31నే బ్యాంకు నుంచి నగదు విత్డ్రా చేసుకుని దగ్గర పెట్టుకోవాలని సీఎం చంద్రబాబు అయితే ఆదేశించారు. ఈసారి మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్దారులకు పెన్షన్ డబ్బు 1వ తారీఖునే అందేలా చర్యలు తీసుకోవాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులు సూచించారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching our video.